వేసవి ఆరంభంలోనే ఎండలు మండిపోతున్నాయి. ఉదయం పది గంటలు దాటితే చాలు సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. వేసవిలో తగిన జాగ్రత్తలు పాటించకపోతే వడదెబ్బ వంటి ఆరోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉంటుంది. వేసవిలో సురక్షితంగా మరియు ఆరోగ్యంగా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. వేసవిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వరంగల్ నగరానికి చెందిన సీనియర్ ఫిజిషియన్ డాక్టర్ అజిత్ మహమ్మద్ వెల్లడించారు. ప్రజలు వేసవిలో కాటన్ దుస్తులను ధరించాలి. నలుపు రంగు దుస్తులను ధరించవద్దు. ఎండలో బయటికి వెళ్ళవద్దు. ఏదైనా పనులుంటే ఉదయం సాయంత్రం వేళలో చూసుకోవాలి. మధ్యాహ్నం వేళలో బయటికి వెళ్ళవద్దు. తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళవలసి వస్తే గొడుగు, సన్ గ్లాసెస్, బైక్పై వెళ్ళేవారు క్యాప్స్, హెల్మెట్స్ ధరించాలి. ఒకవేళ ఎండకు వెళ్ళి వడదెబ్బకు గురైతే వెంటనే చల్లటి క్లాత్తో చర్మాన్ని తుడవాలి. తగిన నీరు తాగించాలి.
వేసవిలో ముఖ్యంగా వడదెబ్బ బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దీంట్లో రెండు రకాల, ఒకటి వైద్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రెండోది అసలు వే వేడికి ఎక్స్పోజ్ కాకుండా ఉండే జాగ్రత్తలు. వేడికి ఎక్స్పోజ్ కాకుండా అంటే ఎండలో సాధ్యమైనంత వరకు పనులను పోస్ట్ పోన్ చేసుకోవడము, అదే కాకుండా ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కాటన్ దుస్తులను ధరించడం, తెల్లటి కాటన్ దుస్తులను ధరించడం, నల్లటివి ధరించకుండా ఉండడం, గొడుగు లేదా క్యాప్ లాంటివి వాడుకోవడం, ఇలాంటివి సాధారణ చిట్కాలు పాటిస్తూనే ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మనము వెళ్ళాల్సి వచ్చి వడదెబ్బకు గురైతే వెంటనే చల్లటి క్లాత్తో తూ తూడవడము, సరైన నీరు అందించడము, ఓఆర్ఎస్ పానీయాలు, ఉప్పు మరియు కొంచెం షుగర్ కలిపిన మజ్జిగ, నీరు పేషెంట్కి అందించడము, ఓఆర్ఎస్ లవణం అంటే ఓఆర్ఎస్ అంటే ఈ రోజుల్లో మనకు డబ్బా ప్యాకెట్ల రూపంలో దొరుకుతుంది, మనం అది తీసుకోకూడదు. ఓఆర్ఎస్ అనేది W H O World Health Organization నిర్దేశించిన మార్గ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉన్న ఆ సాల్ట్ లాగా ప్యాకెట్లలో దొరుకుతుంది. అది గవర్నమెంట్ కూడా అందిస్తూ ఉంటుంది ఉచితంగా. దాన్ని మాత్రమే మనం నీళ్ళల్లో రెండు చెంచాలు కలుపు, ఒక గ్లాసు పాల గ్లాసు పెద్ద గ్లాసు నీళ్ళల్లో రెండు చెంచాలు కలుపుకొని తాగాలి.
ఒకవేళ ఎండలో వెళ్ళి వడదెబ్బకు గురైతే వెంటనే చల్లటి క్లాత్తో చర్మాన్ని తుడవాలి. నీరు తాగించాలి. ఓఆర్ఎస్ మరియు మజ్జిగ ఇలాంటివి తాగించాలి. వడదెబ్బకు గురైన వారిని తడి క్లాత్తో తుడిచినా శరీరంలో ఉష్ణోగ్రత తగ్గకపోతే సమీపంలోని వైద్యుని సంప్రదించి చికిత్స చేయించాలి. తలనొప్పి, శరీరం నీరసంగా అనిపించడం, వాంతులు, చెమట పట్టకపోవడం, కళ్ళు తిరగడం, కాళ్ళలో తిమ్మిర్లు రావడం ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వడదెబ్బకు గురైనట్లుగా గుర్తించాలి.
ఒకవేళ టెంపరేచర్ కనుక నూట ఒకటి కంటే లోపు రావట్లేదు, మనం తడిగుడ్డతో తుడుచు తుడిచినప్పటికీ ఉష్ణోగ్రత అనేది అదుపులో రాకపోతే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి ఐవి లైన్ అంటే డీహైడ్రేషన్కి గురి కాకుండా ఐవి లైన్ అనేది పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. దీంతో పాటుగా ఎండాకాలంలో ఈ దుస్తులు ధరించడము ఇలాంటివే కాకుండా ఒకవేళ ఎండలో బాగా ఎక్స్పోజ్ అయినప్పుడు ఎండలోకి వచ్చిన వచ్చిన పర్సన్ ఇంట్లోకి వచ్చి ఫ్యాన్ వేసుకొని తడిగుడ్డతో తూడ్చుకోవడము, సిప్స్ ఆఫ్ వాటర్ లాగా తీసుకోవడము, మజ్జిగ, దీంతో పాటుగా ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటుగా చల్లని అంటే ఎక్కువ ద్రవ పదార్థాలతో కూడిన ఆహార పదార్థాలు, పుచ్చకాయ లేదా కర్బూజా, కీరా దోశ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల మనం వడదెబ్బకు గురవ్వకుండా మనల్ని వడదెబ్బ బారి నుంచి కాపాడుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. ఒకవేళ టెంపరేచర్ తగ్గకుండా ఉంది, డీహైడ్రేషన్ లక్షణాలు ఎలా ఉంటాయంటే నాలుక కంప్లీట్గా తడారిపోవడము, సంకెండ్ ఐస్ అంతా చర్మం అంతా పొడి పొడిబారిపోవడము, కళ్ళకు చీకటి వచ్చినట్టు అవ్వడము, బీపీ డౌన్ అవ్వడము, ఉష్ణోగ్రత అదుపులోకి రాకపోవడము, ఇవన్నీ కనుక ఉంటే దగ్గరలో డాక్టర్ని సంప్రదించి వైద్యం చేసుకోవాల్సిందిగా కోరడం.